Hello guys, welcome back to my channel, one more mini vlog. Subscribe my channel. ఈ పూజ ఏంటా అని చూస్తున్నారా? ఇది ఏడు శనివారాల వ్రతం. దీన్ని సప్త శనివార వ్రతం అని కూడా అంటారు. నాది ఎనిమిదో వారం కంప్లీట్ అయింది. ఎనిమిదో వారం ఎందుకు చేస్తారంటే వడ్డీ కింద ఇంకో వారం ఎక్స్ట్రా చేయాలన్నట్టు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని వడ్డీ కాసుల వారు అంటారు కాబట్టి. పూజ కోసం ప్రసాదాలు ఫస్ట్ బెల్లపన్నము, తర్వాత బెల్లం రసము, అందులో మిరియాలు దంచి వేయాలి. తర్వాత కొంచెం బియ్యపిండి తీసుకొని అందులో అరటిపండు, బెల్లము తురుము వేయాలి కొంచెం. ఇది మంచిగా కలపాలి ఫస్ట్, ఉండలు లేకుండా నీట్గా. బెల్లము అండ్ అరటిపండు పిండిలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో పాలు వేసుకోవాలి. మంచిగా ఉండలు లేకుండా మంచిగా మెత్తగా సాఫ్ట్గా పూరి పిండిలా కలుపుకోవాలి. ఈ పిండిని కొంచెం ఒక బౌల్లో పక్కకు తీసుకొని ఇందులో కొంచెం పైన బెల్లం ముక్క వేసి పెట్టాలి. ఇది ఒక ప్రసాదమే. మనం ఒక టెన్ మినిట్స్ ముందుగా నానబెట్టిన పెసరపప్పు. ఇప్పుడు దేవుని కూర్చోబెడదాము. ఫస్ట్ రెడ్ కలర్ క్లాత్ వేసి ఐదు పిరికిళ్ళ బియ్యము, కుంకుమ, పసుపు వేసి ఒక వన్ రూపీ కాయిన్ పెట్టి ఫొటోస్ పెట్టాలి. లక్ష్మీదేవి విగ్రహాలు ఏమున్నా పెట్టుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు, సో పెట్టలేదు. తర్వాత వినాయకుడిని పసుపుతో చేయాలి. ఇప్పుడు ఈ వినాయకుడిని మంచిగా ఒక తమలపాకులో కూర్చోపెట్టుకోవాలి దేవుడి ముందు. ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ వినాయకుడే కాబట్టి సో వినాయకుడిని చేసి పెట్టుకున్నాను. అలానే పసుపుతో గౌరమ్మని కూడా చేసి పెట్టుకోవాలి ఫొటోస్ ముందు. ఇప్పుడు పిండి దీపాలు చేసుకోవాలి. ఒక బౌల్లో బియ్యపిండి తీసుకొని బనానా తురుము అండ్ బెల్లము మంచిగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉండలు లేకుండా మంచిగా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. మనకు దీపాలు ఎంత పిండి సాఫ్ట్గా కలుపుకుంటే అంత మంచిగా వస్తాయి. మధ్య మధ్యలో మిల్క్ యాడ్ చేస్తూ కలుపుకోండి. మంచిగా కలుపుకున్నాక ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టండి. తర్వాత ఇలా చేస్తే పిండి దీపాలు చాలా బాగా వస్తాయి. ఒక్కో దీపంలో ఏడేడు వత్తులు వేసి పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఏడు శనివారాల వ్రతం కాబట్టి. ఇప్పుడు ముందు కూడా ఇలా రెండు దీపాలు వెలిగించుకోవాలి. ఫొటోస్కి వస్త్రం కూడా వేయాలి. అలాగే గణపతి అండ్ గౌరమ్మకి కూడా వస్త్రం వేయాలి. మనం ఫొటోస్ పెట్టుకున్నప్పుడు పెట్టుకుంటాం కదా ఏడు శనివారాల వ్రతం కోసం అని కలశం, ఆ కలశానికి కూడా వస్త్రం వేయాలి. ఫొటోస్కి లెఫ్ట్ సైడ్లో రాగిది ఏదైనా పెట్టుకొని అందులో వాటర్ వేసి పసుపు, కుంకుమ, తులసి దళం వేయాలి. ఫొటోస్కి రైట్ సైడ్లో కలశం పెట్టుకోవాలి. అలానే ఏవైనా ఏడు పండ్లు పెట్టుకోవాలి. ఇలా ప్రతి ఏడు శనివారాల దాకా చేసుకోవాలి. ఎనిమిదో శనివారం కూడా సేమ్ అలానే చేయాలి. మనం చేసిన ప్రసాదాలు అన్నీ దేవుడి దగ్గర పెట్టుకోవాలి. హారతి ప్లేట్లో కూడా మంగళహారతి వెలిగించి పెట్టుకోవాలి. ఒక్కో దీపం దగ్గర ఒక్కో పువ్వు పెట్టుకోవాలి. అలానే గణపతి దగ్గర కూడా పెట్టాలి, గౌరమ్మ దగ్గర కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నిగా కరెక్ట్గా పెట్టామా లేదా చూసుకొని ఫస్ట్ గణపతి అష్టోత్తరం చదవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదవాలి. తర్వాత అమ్మవారిది లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదవాలి. వెంకటేశ్వర స్వామికి కాజు అంటే చాలా ఇష్టము, పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇలా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, గణపతి అష్టోత్తరాలన్నీ చదువుకున్న తర్వాత నేను అమ్మవారికి వాయనమిస్తాను. తమలపాకులో రెండు అరటిపళ్ళు పెట్టి అమ్మవారి అమ్మవారికి ఇచ్చినట్టుగా భావించి ఫోటో దగ్గర పెట్టేస్తాను. నేను ఇలా చిన్నగా చేసుకున్నాను కాబట్టి ఎవరిని పిలవలేదు. ఈ పూజ పూర్తయ్యాక మీకు ఏమైనా కోరికలు ఉంటే ముడుపు కట్టుకోండి. ఫస్ట్ పూజ మొదటి వారంలో కట్టుకున్నా సరే, ఆఖరి వారంలో కట్టుకున్నా సరే, ఈ పూజ మొత్తం పూర్తయ్యాక దగ్గరలో ఉన్న గుడిలో అయినా వేయొచ్చు, లేదా మీకు కోరికలు ఉండి తిరుపతి వెళ్ళాలనుకుంటే అక్కడైనా వేయొచ్చు. ఈ ఎనిమిదో వారం పూర్తయినట్టు మొక్కు చెల్లించుకోవాలి. గుడికి వెళ్ళి అయ్యగారికి దానం ఇవ్వాలి మీకు తోచినట్టు. నేను మాత్రం బియ్యము, పండ్లు, పూలు ఇచ్చాను. అలానే మీకు తోచినట్టుగా మీరు ఏదైనా చేసుకోవచ్చు. పూజ పూర్తయ్యాక లాస్ట్లో హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టాలి, అంతే. పూజ అయిపోయినట్టే. ఎనిమిదో వారం కూడా అయిపోయింది నాది. Thanks for watching this video. Subscribe my channel.